Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనియన్ చపాతీ. మీరు ఎప్పుడైనా ఆనియన్ చపాతీ తిన్నారా? బ్రేక్ఫాస్ట్ డిన్నర్కి సూపర్గా ఉంటుందండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు రొటీన్గా నార్మల్ చపాతీ కాకుండా ఈసారి ఆనియన్ చపాతీని ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం ఇలా ప్రిపేర్ చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా పెట్టవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 కప్పుల గోధుమ పిండి తీసుకోండి. దాంట్లోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 3 సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఆనియన్ మీడియం సైజ్ది ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి అది కూడా. ఇప్పుడు ఒక చెంచా కారం, సాల్ట్ కూడా 1 స్పూన్ పడుతుంది. గరం మసాలా ఒక చెంచా. ఇవన్నిటిని మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసండి. మనం ఆనియన్స్ వేసాం కదా, వాటిని గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిలో తడిసేటట్టు, అంటే ఆనియన్ మొత్తం విడిపోయేలాగా, లేయర్ లేయర్ విడిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ పిండిని ఇలా తడపండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ పిండిని మనం ఎంత ఎక్కువగా ప్రెస్ చేసుకుంటే మనకు చపాతీ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా తడిపిన తర్వాత ఒక తడి క్లాత్ దానిపైన కప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసేయండి. మనం హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి మనం చపాతీలని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, క్లాత్ తీసేసి చూడండి, మనకు పిండి అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగా నానిపోతుంది. ఇలా అయితే మనకు చపాతీలు అనేటివి సాఫ్ట్గా వస్తాయి. మనకు చపాతీ సైజ్ అంతా పిండిని తీసుకోండి. ఇలా మనకు ఏ సైజ్ కావాలో అంత సైజ్ తీసుకొని మళ్ళీ తడి క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట పైన కానీ ఏదైనా ప్లేట్ పైన కానీ ఇలా తీసుకొని కొంచెం పొడి పిండిని చల్లుతూ రెండు వైపులా అంటించండి. ఇలా రెండు వైపులా పొడిపిండిని చల్లుకుంటూ మనం చపాతీలని ఎలా ప్రిపేర్ చేస్తామో అలా చేసేసుకోండి. మరీ సన్నగా ప్రిపేర్ చేయకండి, మనకు ఈ సైజ్ మందంగా ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అది బాగా వేడవ్వనివ్వండి. మనకు ప్యాన్ అనేది వేడవ్వాలి, వేడైతేనే మనకు చపాతీ అనేది బాగా కాలుతుంది. చూడండి, ఇలా వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని పెనం పైన వేసేయండి. మనం ఈ చపాతీని ఫస్ట్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయకుండా రెండు వైపులా కాల్చుకోండి ఫస్ట్.
ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిపైన మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోండి. ఏదైనా ఒకటి వేసేసి ఇలా ఫుల్గా అప్లై చేసుకోండి. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే నేతితో కాల్చుకోవచ్చు. మనం ఇలా హెల్తీగా చపాతీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక సైడ్ ఫుల్గా అప్లై చేసిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి రెండు వైపులా కూడా ఇలాగే అప్లై చేసుకోండి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని కాల్చుకోవాలి. సేమ్ అండి, మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదా చేసుకునే ప్రాసెస్ ఎంత ఈజీగా ఉందో, ఎంతో టేస్టీగా ఉల్లిపాయ చపాతీ రెడీ అయిపోయింది. మనం ఈ చపాతీకి కర్రీ ఏం అవసరం లేదండి. మీకు కావాలనుకుంటే ఏదైనా కర్రీతో సర్వ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఇలాగే కూడా తినొచ్చు. లేదంటే పెరుగుని కొంచెం గిల కొట్టేసి దాంతో కూడా తినొచ్చు. సూపర్ టేస్టీగా ఉంది. మీరు ఏ ఏ టైంలో అయినా తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా, దేనికైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మనకు బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.